కార్తీ హీరోగా చేసిన ఖైదీ సినిమాతో లోకేష్ కనకరాజ్ స్థాయి అమాంతం పెరిగింది. సింపుల్ కథను తనదైన శైలిలో లోకేష్ కనకరాజ్ చూపించిన తీరుకు పాన్ ఇండియా ప్రేక్షకులు ఫిదా అయ్యారు. లోకేష్ కనకరాజ్ సినిమా అంటే మినిమం గ్యారంటీ అనే అభిప్రాయం పడిపోయింది. అందుకే ఖైదీ 2 సినిమా కోసం అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కార్తీ కూడా పలు సందర్భాల్లో మాట్లాడుతూ ఖైదీ 2 కోసం తాను ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు చెప్పుకొచ్చాడు. కానీ తాజాగా ఓ షాకింగ్ న్యూస్ వినిపిస్తోంది. అదేంటంటే, లోకేష్ ప్రస్తుతం కూలీ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా వల్ల ఖైదీ 2 ఆలస్యం అవుతూ వస్తుంది. మొదట అనుకున్న ప్రకారం కూలీ కంటే ముందు ఖైదీ 2 సినిమా పట్టాలెక్కాల్సి ఉంది. కానీ రజనీకాంత్ నుంచి ఆఫర్ రావడంతో లోకేష్ కనకరాజ్ ఖైదీ 2 సినిమాను తాత్కాలికంగా వాయిదా వేశారని తెలుస్తోంది. ఖైదీ 2 సినిమా కోసం ఇప్పటికే కథను రెడీ చేసిన లోకేష్ కనకరాజన్ ఈ ఏడాదిలో సీక్వెల్ ను పట్టాలెక్కించాలని అనుకుంటున్నాడు. కానీ అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. వచ్చే ఏడాదిలోనే సినిమాను ప్రారంభించి విడుదల చేయాలని లోకేష్ భావిస్తున్నాడని తెలుస్తోంది.